ప్రపంచంలో ఏ క్రికెట్ బోర్డు కూడా ఇవ్వనంత మనీ మన bcci మన ఆటగాళ్ళకు పే చేస్తూ ఉందన్నమాట శాలరీల రూపంలో. అంటే మన bcci ప్రతి సంవత్సరం సెంట్రల్ కాంట్రాక్ట్ అనేది ఆటగాళ్ళకి ఇస్తుంది. అందులో 4 గ్రేడ్లు ఉంటాయి అన్నమాట. A+, A, B, C అనే 4 గ్రేడ్లు ఉంటాయి. ఇందులో A+ category వాళ్ళకేమో 7 కోట్లు, ఏ కేటగిరీ వాళ్ళకి 5 కోట్లు, బి కేటగిరీ వాళ్ళకి 3 కోట్లు, సి కేటగిరీ వారికి 1 కోటి రూపాయలు ఇస్తుంది అన్నమాట bcci. కానీ ఇప్పుడు bcci గ్రేడ్లలో ఒక పెద్ద చేంజ్ అనేది చేయబోతా ఉన్నది. అది ఏంది అంటే ఇప్పుడు నేను చెప్పిన 4 కేటగిరీలలోకి వెళ్ళి టాప్ కేటగిరీ అయిన A+ కేటగిరీని పూర్తిగా తొలగించాలి అని నిర్ణయించుకున్నా అన్నమాట bcci. ఈ 2026కు సంబంధించిన కాంట్రాక్ట్లు వచ్చే సమయానికి ఆల్మోస్ట్ A+ category అనేది ఉండదు. అయితే మరి bcci A+ కేటగిరీని ఎందుకు తీసేయాలనుకుంటున్నది అంటే virat kohli, rohit sharma కారణంగా. అదేంది వాళ్ళిద్దరేం తప్పు చేసిర్రు, వాళ్ళిద్దరు team india కు గోటెడ్ ప్లేయర్స్ కదా, వాళ్ళిద్దరు A+ కేటగిరీలో ఉండాల్సిన ప్లేయర్లు కదా, వాళ్ళ కారణంగా A+ కేటగిరీని ఎందుకు తీసేస్తున్నారనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఇప్పుడు దీనిపైన మనం క్లారిటీగా మాట్లాడుకుంటే virat kohli, rohit sharma టీ20లకి వెళ్ళి 2024 వరల్డ్ కప్ తర్వాత తప్పుకున్నారు. 2025లోనేమో టెస్ట్లకి వెళ్ళి తప్పుకున్నారు అన్నమాట. వాళ్ళిద్దరు కేవలం ఒక వన్ డే ఫార్మాట్ మాత్రమే కొనసాగుతూ ఉన్నారు, ఇది మనందరికీ తెలిసిందే. అయితే లాస్ట్ ఇయర్ సెంట్రల్ కాంట్రాక్ట్ వరకు కూడా virat kohli, rohit sharma A+ కేటగిరీలోనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు కేవలం ఒకే ఫార్మాట్లో కొనసాగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా A+లకి వెళ్ళి తీసేయాలన్నమాట. A+లకి వెళ్ళి తీసేసి నాకు తెలిసి ఏలనో బీలోనో ఎల్లోనో ఒకదానిలో పెడతారు. ఇక వీళ్ళిద్దరిని A+లకి వెళ్ళి తీసేసిన తర్వాత ఆ కేటగిరీ ఉండేం లాభం అనే ఐడియాకు bcci వచ్చిందన్నమాట. ఎందుకంటే అసలు bcci A+ category ఎందుకు స్టార్ట్ చేసింది అంటే 3 ఫార్మాట్లలో ఆడే ప్లేయర్లు A+ కేటగిరీలో ఉండాలి అనే విధంగా స్టార్ట్ చేసిందన్నమాట. అంటే A+ కేటగిరీలోకి ఎంట్రీ ఇవ్వాలంటే దాని ఫస్ట్ క్రైటీరియా ఏంది అంటే ఆ ప్లేయర్ ఖచ్చితంగా 3 ఫార్మాట్లలో ఆడుతూ ఉండాలి, ఇదే దాని ఫస్ట్ క్రైటీరియా. కాకపోతే ఇప్పుడు మన భారత జట్టులో virat kohli, rohit sharma తప్పుకున్న తర్వాత 3 ఫార్మాట్లలో ఆడుతున్న ప్లేయర్లు ఎంతమంది ఉన్నారు, వేళ్లపైన లెక్కేసుకోవచ్చు అనమాట. మా అంటే ఒక్క జస్ప్రీత్ బుమ్రా మాత్రమే తప్పకుండా 3 ఫార్మాట్లలో ఆడుతూ ఉన్నాడు. ఇక హర్షిత్ రాణానేమో బలవంతంగా 3 ఫార్మాట్లలో ఆడిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరు తప్పిస్తే 3 ఫార్మాట్లలో కనిపించే మరో ప్లేయరే లేడు. లాస్ట్ టైం సెంట్రల్ కాంట్రాక్ట్లో ప్రకటించినప్పుడు రవీంద్ర జడేజా కూడా A+ కేటగిరీలోనే ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు రవీంద్ర జడేజా కూడా కేవలం వన్డేలు టెస్టులు మాత్రమే ఆడుతూ ఉన్నాడు. అందులో వన్డేలలో మనోనికి ఛాన్సే రావట్లేదు అన్నమాట. అయితే ఇప్పుడు మన team india కి ఆడుతున్న ప్రతి ప్లేయర్ కూడా మ్యాక్సిమం ఒక్క ఫార్మాట్ ఆడుతూ ఉన్నారు, లేదంటే 2 ఫార్మాట్లు మాత్రమే ఆడుతూ ఉన్నారు అన్నమాట. shubman gill లాంటి కెప్టెన్ ఏమో వన్ డే టెస్టులు మాత్రమే ఆడుతూ ఉన్నారు, మనోనికి టీ20లలో ఛాన్స్ ఇచ్చారు కానీ ఇప్పుడు పీకి పక్కన పడేసిర్రు. ఇక అదేవిధంగా మన సిరాజ్కి ఏమో టీ20లలో ఛాన్స్లే రావట్లేదు, టెస్టులలో మనోడు మెయిన్ బౌలర్, అదేవిధంగా వన్డేలలో అప్పుడప్పుడు ఛాన్సులు వస్తున్నాయి కానీ టీ20లలో అస్సలే ఛాన్సులు రావట్లేదు అన్నమాట. రిషబ్ పంత్ పరిస్థితి కూడా అంతే, అక్షర్ పటేల్ పరిస్థితి అంతే, ప్రతి ప్లేయర్ పరిస్థితి కూడా ఇంతే. ఏ ప్లేయర్ కూడా 3 ఫార్మాట్లలో ఆడట్లేదు. నేను ఇంతకుముందు జస్ప్రీత్ బుమ్రా 3 ఫార్మాట్లలో ఆడుతున్నాడు అని చెప్పిన కదా, బుమ్రా 3 ఫార్మాట్లలో ఆడినా కూడా మనోడు కంటిన్యూగా ప్రతి సిరీస్ మాత్రం ఆడలేడు. ఎందుకంటే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద సపోజ్ ఒక టెస్ట్ సిరీస్ ఉంటే ఆ తర్వాత వన్డేలు టీ20 సిరీస్లోకి వెళ్ళి మనోనికి రెస్ట్ ఇస్తూ ఉన్నారు.
లేదు వన్డేలు ఉంటే టీ20లకి వెళ్ళి, టీ20లలో ఉంటే వన్డేలకి వెళ్ళి, ఈ విధంగా మనోని వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద ఖచ్చితంగా ఒక సిరీస్ నుండి రెస్ట్ ఇస్తూ ఉన్నారన్నమాట. అంటే ఆల్మోస్ట్ బూమ్రా కూడా 3 ఫార్మాట్లలో కంటిన్యూగా ఆడట్లేదు. కాబట్టి A+ category యొక్క ముఖ్యమైన క్రైటీరియా ఏదైతే ఉందో, అంటే కేటగిరీలో ఉండే ప్లేయర్ ఖచ్చితంగా 3 ఫార్మాట్లు ఆడాలనే క్రైటీరియా ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ క్రైటీరియాను మన భారత ప్లేయర్లు ఎవ్వరు కూడా ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారన్నమాట. అందుకే bcci A+ కేటగిరీని తీసేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు 3 ఫార్మాట్లలో ఆడే ప్లేయర్లు లేకపోవచ్చు, భవిష్యత్తులో వస్తారు కావచ్చు కదా అంటే కష్టమే అనిపిస్తూ ఉన్నది ఈ ముచ్చట కూడా. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం ప్లేయర్లు అందరూ టీ20లో ఆడే వాళ్ళేమో టీ20లో ఆడుతూ ఉన్నారు, టెస్ట్లో ఆడే ప్లేయర్లేమో టెస్ట్లో ఆడుతూ ఉన్నారు అన్నమాట. వన్డేలలోనేమో ఆ ప్లేయర్లు ఈ ప్లేయర్లు మిక్స్ అయిపోయి ఆడుతూ ఉన్నారు తప్పించి 3 ఫార్మాట్లలో ఈ ప్లేయర్ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆడగలుగుతాడు అనే ప్లేయర్ ఎవరు కూడా కనిపించట్లేదు. ఏ ప్లేయర్ లోపల కూడా అంత పొటెన్షియల్ అనేది కనిపించట్లేదు అన్నమాట. అంటే yashasvi jaiswal లాంటి వాళ్ళకు ఛాన్సులు ఇస్తే ఆడతారు కదా అనే క్వశ్చన్ ఇక్కడ వస్తూ ఉండొచ్చు, కానీ ఛాన్సులు రావాలి కదా. yashasvi jaiswal ఏమో ఓపెనర్, వన్డేలలో ఓపెనర్లు ఇద్దరు ఫిక్స్, rohit sharma, Gill. అదేవిధంగా టీ20లలో కూడా ఫిక్స్, అభిషేక్ శర్మ, Sanju Samson. ఒకవేళ అక్కడ రోహిత్ శర్మను తప్పించినా కూడా జైస్వాల్కే ఛాన్స్ వస్తుందంటే అది కూడా కష్టమని చెప్పుకోవచ్చు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ క్రైటీరియాను ఫుల్ఫిల్ చేయగలిగే ప్లేయర్లు మన భారత జట్టులోకి వస్తారా అంటే కష్టమని అనిపిస్తూ ఉన్నా అన్నమాట. కాబట్టి అసలు bcci A+ category అని ఎందుకు మొదలుపెట్టిందో దానికే అర్థం లేకుండా పోతా ఉన్నదన్నమాట. అంటే 3 ఫార్మాట్లలో ఆడగలిగే ప్లేయర్ల కోసం A+ category అనేది మొదలు పెడితే ఇప్పుడు 3 ఫార్మాట్లలో ఆడే ప్లేయర్లు మన team india కు కరువు అయిపోయారు. ఈ A+ కేటగిరీలో ఉండడానికి కావాల్సినంత మంది ప్లేయర్లు దొరకట్లే అన్నమాట మన bcciకి. అంటే లాస్ట్ 4-5 సంవత్సరాలు కనుక చూసుకుంటే మ్యాక్సిమం 3 ప్లేయర్లు ఉండేటోళ్ళు అన్నమాట. బూమ్రా, రోహిత్, విరాట్ వీళ్ళు ముగ్గురు కూడా ఉండేటోళ్ళు. లాస్ట్ 2 కాంట్రాక్ట్లలోనేమో రవీంద్ర జడేజా కూడా A+ కేటగిరీకి వచ్చింది, కానీ ఇప్పుడు ఈ ప్లేయర్లు అందరూ పడిపోయారు అన్నమాట. ఒక బూమ్రా ఒక్కడే ఉన్నాడు. మనోని పరిస్థితి కూడా నేను ఇంతకుముందు మీకు చెప్పిన. అదేవిధంగా rohit sharma, virat kohli, Ravindra Jadeja ఈ ముగ్గురు ప్లేయర్లు కూడా ఫార్మాట్లో ఉన్నది తప్పుకున్నారు. జడేజా 2 ఫార్మాట్లు ఆడుతూ ఉంటే కోహ్లీ, రోహిత్ మాత్రం దారుణంగా ఒకటే ఫార్మాట్ ఆడుతూ ఉన్నారన్నమాట. అంటే వీళ్ళు ఏదో తప్పు చేసిరని వీళ్ళ కారణంగా A+ category తీసేయట్లేదు bcci. వీళ్ళు ఇప్పుడు కొన్ని ఫార్మాట్లో ఉన్న తప్పుకోవడం వల్ల వీళ్ళని ఖచ్చితంగా A+లకి వెళ్ళి తీసేయాలి. ఏలో పెడతారో బీలో పెడతారో అది bcci ఇష్టం. కాకపోతే A+ కేటగిరీలో rohit sharma అదేవిధంగా విరాట్ కోహ్లీని భర్తీ చేయడానికి వేరే ప్లేయర్లు లేరు bcci దగ్గర. ఆ కారణంగానే A+ category ఉండి ఏం లాభం అనే ఆలోచనకు bcci వచ్చినట్లు తెలుస్తూ ఉన్నది. ఇదే విషయాన్ని bcci సెక్రటరీ అయిన దేవజిత్ సైకియా కూడా క్లారిటీ చెప్పేసిండు అనమాట. మేము A+ category మొదలు పెట్టిందే 3 ఫార్మాట్లో ఆడే ప్లేయర్ల కోసం. ఇప్పుడు 3 ఫార్మాట్లో ఆడే ప్లేయర్లు ఇండియా దగ్గర లేరు. ఫ్యూచర్లో కూడా ఈ కేటగిరీలోకి వచ్చే ప్లేయర్లు ఎక్కువగా కనిపించట్లేదు. అందుకే ఈ కేటగిరీ ఉండి ఏం లాభం అనే ఆలోచనకు bcci వచ్చినట్లు దేవజిత్ సైకియా చెప్పిండన్నమాట. అందుకే 2026కు సంబంధించిన కాంట్రాక్ట్ల సమయంలో A+ category అనేది 99% పోతుంది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? bcci A+ category తీసేయాలనుకోవడం కరెక్టే అనుకుంటున్నారా? లేదంటే virat kohli, rohit sharma లాంటి వాళ్ళని ఇంకా అదే కేటగిరీలో ఉంచి A+ను కొనసాగించాలనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.